ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఇళ్ల పట్టాలు వచ్చిన వారందరి ఖాతాలో మరోసారి డబ్బులు అయితే వేస్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎవరెవరికి అమౌంట్ వస్తుంది, ఎంత వస్తుంది అనే వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పేద అక్క చెల్లెమ్మలకు అండగా సీఎం జగన్ అంటూ ఇళ్ల పట్టాలు వచ్చిన వారు అందరి అకౌంట్లో మరొకసారి డబ్బులు అయితే వేస్తున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక రాష్ట్రంలో ఇల్లు లేని పేదింటి అక్క చెల్లెమ్మలకు తోబుట్టుగా వారి సొంత కలను సీఎం జగన్ అయితే సాకారం చేస్తున్నారని చెప్తున్నారు. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద రికార్డు స్థాయిలో నివేశన స్థలాలను పంపిణీ చేయడంతో పాటుగా ఇళ్లను కూడా మంజూరు చేశారు. ఇళ్ల నిర్మాణానికి ఆర్థిక సాయం చేయడంతో పాటు రాయితీపై సామాగ్రి అందిస్తున్నారు. అయితే ఇళ్ల లబ్ధిదారులు బ్యాంకు నుంచి పొందిన రుణాలకు కూడా వడ్డీని రీఎంబర్స్మెంట్ చేయనున్నారు. తొలి విడత లబ్ధిదారులకు వడ్డీని గురువారం అంటే రోజు రీఎంబర్స్మెంట్ చేయనున్నారు. పేదలకు పావలా వడ్డీ, ఆపై భారం భరిస్తున్న ప్రభుత్వం. సీఎంగా వైఎస్ జగన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా 71,000కు పైగా ఎకరాల విస్తీర్ణంలో 31 లక్ష ఇళ్ల పట్టాలను అక్కచెల్లెమ్మల పేరిట పంపిణీ చేశారు. ఇంటి నిర్మాణానికి యూనిట్కి 1,80,000 చొప్పున ఇవ్వడమే కాకుండా ఉచితంగా ఇసుక సరఫరా ద్వారా 15,000, అలాగే సిమెంటు, స్టీలు, మెటల్ ఫ్రేమ్స్, ఇతర నిర్మాణ సామాగ్రి ధరను తక్కువగా అందించడంతో పాటు మరో 40,000 మేర లబ్ధి కల్పిస్తున్నారు. అలాగే పావలా వడ్డీకే 35,000 చొప్పున బ్యాంకు రుణం అందిస్తున్నారు. ఇలా మొత్తంగా కలిపి ఒక్కో లబ్ధిదారులకి 2,70,000 చొప్పున లబ్ధి చేకూరుస్తున్నారు. దీనికి అదనంగా మరో లక్షకు పైగా ప్రతి ఇంటిపై మౌలిక వసతులకు ఖర్చు పెడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల ఇళ్ల నిర్మాణం చేపడుతుండగా ఇప్పటికే 8.5 లక్షలకు పైగా ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే అప్పగించిందని చెప్తున్నారు. ఇక మిగిలిన ఇళ్ల నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. సో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో బ్యాంకు ద్వారా కొంతమందికి అయితే రుణాలు ఇప్పించారు. బ్యాంకులు 9 నుంచి 11% వడ్డీతో రుణాలు ఇస్తున్నాయి. అయినా అక్కచెల్లెమ్మలపై వడ్డీ భారం పడకుండా పావలా వడ్డీలకే రుణాలు అందిస్తూ ఆ వడ్డీ భారాన్ని కూడా ప్రభుత్వమే భరిస్తోంది. తొలి దఫా అర్హులైన 4 లక్షల పైగా లబ్ధిదారులందరికీ కూడా వడ్డీ రీఎంబర్స్మెంట్ కింద 46 కోట్లను గురువారం తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి ఈ రోజైతే సీఎం జగన్ జమ చేయనున్నారు. అంటే ఎవరైతే బ్యాంకు నుంచి 35,000 రూపాయలు తీసుకున్నారో అవన్నీ కూడా వడ్డీ పడుతూ ఉంది కదా, ఆ వడ్డీ కూడా ఇప్పుడైతే అకౌంట్లో వేసేస్తున్నారు.